అందరికీ నమస్కారం అండి. శ్రీ గణేశాయ నమః. ఈనాటి రాశి ఫలాలు మనం తెలుసుకుందాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అయితే ఈరోజు మనం ఈనాటి రాశి ఫలాల్లో ముందుగా తిథిని తెలుసుకుందాం. 12/7/2024 ఈరోజు తిథి షష్ఠీ తిథి. క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, అలాగే ఆషాఢమాసము, శుక్లపక్షము. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:55 అవుతుందండి. అలాగే సూర్యాస్తమయం సాయంత్రం 6:50 అవుతోంది. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రము. అమృత గడియలు ఈరోజు ఉదయము 6:55 నుంచి ఉదయం 8:45 వరకు ఉన్నాయి. అలాగే ఈరోజు వర్జము మధ్యాహ్నం 12:09 నుంచి 1:55 ఉంది. దుర్ముహూర్తము ఉదయం 8:11 నుంచి 9:03 వరకు ఉంది. అలాగే తదుపరి దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:31 నుంచి 1:23 వరకు ఉంది. ముందుగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి. ఈరోజు మేషరాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి నుంచి మొదలగు 12 రాశుల ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఈ రోజున ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయండి. అలాగే నూతన రుణాలు చేయవలసి వస్తుంది, నూతనంగా అప్పులు చేయవలసి వస్తుంది. ఆ తరువాత దూర ప్రయాణాలు సూచనలు ఈ యొక్క రాశి వారికి ఉన్నాయి. సభ్యుల ప్రవర్తన వలన వీరు నిరాశ చెందుతారు. నూతన వ్యాపారాల ప్రయత్నంలో ఆటంకాలు కలుగుతాయి. నిరుద్యోగుల యొక్క ప్రయత్నాలు నిదానంగా సాగుతూ ఉంటాయి. ఈ యొక్క నిరుద్యోగులే కాకుండా ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఈ రాశి వారికి నిదానంగా సాగుతూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఆంజనేయ స్వామికి ఈ రాశి వారు ఆరాధన చేయాలి. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. ఆ తర్వాత తదుపరి రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి దాంపత్య జీవితంలో మాటా పట్టింపుల వల్ల చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఎక్కువ బాధ్యతల వల్ల శ్రమ అనేది పెరుగుతుంది. అలాగే చిన్ననాటి మిత్రులు ఊహించిన విధంగా కలుస్తూ ఉంటారు. అలాగే వివాదాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో నిరుత్సాహపడుతూ ఉంటారు. ఆ తర్వాత నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. సంతానం, విద్యా విషయాలపై దృష్టి సాగించడం చాలా మంచిది. ఈ యొక్క రాశి వారు ఆరాధించాల్సినటువంటి దేవత లక్ష్మీనారాయణని ఆరాధించాలి. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు. అలాగే తదుపరి రాశి మిథున రాశి. ఈ యొక్క రాశి వారికి చిన్ననాటి మిత్రుల నుండి ఆసక్తికరమైనటువంటి సమాచారం అందుతుంది. అవసరానికి ధనం చేతికి అందుతుంది. వ్యాపార ఉద్యోగాల్లో సొంత నిర్ణయాలు తీసుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలకు పాల్గొంటారు. ఈ రాశి వారికి కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. ఆరాధించాల్సినటువంటి దేవత మహావిష్ణువు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ యొక్క రాశి వారికి ఒక ముఖ్యమైనటువంటి మిత్రులతో మాటా పట్టింపులు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టినటువంటి పనుల్లో జయప్రదం కలుగుతుంది. దూర ప్రయాణాలు శ్రమతో కూడినటువంటి విధంగా ఉంటాయి. ఉద్యోగాల్లో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి, లేదా గొడవలు జరుగుతాయి. ఈ యొక్క రాశి వారికి ఆరాధించాల్సినటువంటి దేవత శివుడండి. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు రంగు. అలాగే తదుపరి రాశి సింహరాశి. ఈ యొక్క రాశి వారికి ఆత్మీయుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా లాభాలు అందుతాయి. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ తగిన ఫలితం పొందుతారు. ఉద్యోగ విషయానికి వస్తే మీ మాటకు విలువ పెరుగుతుంది. నిరుద్యోగులకు శుభవార్త అందుతుంది. ఈ యొక్క రాశి వారికి ఆరాధించాల్సినటువంటి దేవత రాముడు. అలాగే వీరు ధరించాల్సినటువంటి రంగు, వీరికి కలిసి వచ్చేటువంటి రంగు మెరూన్ కలరు, ఒక్క పొడి రంగు. అలాగే తదుపరి రాశి కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి వారికి ఈ రోజున పాత రుణాలు ఒత్తిడి పెరుగుతుంది. అలాగే కొత్త రుణాలు ప్రయత్నం చేస్తారు. అంటే పాత అప్పులు ఒత్తిడి పెరిగి కొత్త అప్పులు చేయడానికి చూస్తూ ఉంటారు. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. చేపట్టినటువంటి వ్యవహారాల్లో స్వల్ప అవరోధనలు కలుగుతాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు చేసే ప్రయత్నాలు ముందుకు సాగిస్తాయి. ప్రయాణాలు వాయిదా వేయడం చాలా మంచిది. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ రోజు ఆరాధించాల్సినటువంటి దేవత విష్ణుమూర్తి. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. తదుపరి రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజు సంఘంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సోదరుల నుంచి ధన సహాయం అందుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలితం నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది. ధన ఆదాయం చాలా బాగుంటుంది. ఈ యొక్క తులారాశి వారు ఆరాధించాల్సినటువంటి దేవత లక్ష్మీదేవి. వీరికి కలిసొచ్చేటువంటి రంగు తెలుపు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు దీర్ఘకాలికంగా రుణాల నుండి ఉపశమనం కలుగుతుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ధన వ్యవహారాలు కలిగిస్తాయి. పాత మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. నిరుద్యోగుల కలలు సాకారం అవుతాయి. అలాగే ఈ రాశి వారు ఆరాధించాల్సినటువంటి దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయాలి. ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ యొక్క ధనస్సు రాశి వారు సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. వ్యాపార వ్యవహారాల్లో పెద్దల సలహాలు తీసుకోవడం, ముందుకు సాగడం మంచిది. దీర్ఘకాలిక అప్పులు ఒత్తిడి అధికమవుతాయి. చేపట్టిన పనులు అధిక శ్రమతో అల్ప ఫలితం పొందుతారు. ఉద్యోగ వాతావరణం కొంత చికాకు కలిగిస్తుంది. దేవాసేవ కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా మంచిది. ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ రోజు కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు. ఆరాధించాల్సినటువంటి దేవత దక్షిణామూర్తి. ఆ తర్వాత రాశి చూసుకుంటే మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి వ్యాపార వ్యవహారాల్లో ఆలోచనలు అంతగా కలిసి రావు. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. నిరుద్యోగులకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. చేపట్టినటువంటి పనులు ముందుకు సాగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో ధన సహాయం అందిస్తారు. ఆరోగ్య విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఈ యొక్క మకర రాశి వారికి శివుడిని ఆరాధించాలి. కలిసి వచ్చేటువంటి రంగు నీలం అనేటువంటి రంగు వీరికి కలిసి వస్తుంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు. సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు పొందుతారు. వ్యాపారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో సహోద్యోగులకు సఖ్యత కలుగుతుంది. ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి రంగు నీలం. అలాగే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చెయ్యాలి. తదుపరి రాశి మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారికి రాజకీయ వర్గాల వారికి పదోన్నత పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాల్లో మరింత ఉత్సాహంగా పనిచేసి లాభాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. గృహమును నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలు చర్చిస్తారు. గృహమున శుభ కార్యక్రమాలు ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు. ఈ యొక్క రాశి వారు ఆరాధించాల్సినటువంటి దేవత గణపతి. అలాగే ఈ యొక్క 12 రాశుల్ని మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క 12 రాశులకి కలిసి వచ్చేటువంటి సంఖ్య 1, 3, 5, 7, 9. ఈ యొక్క సంఖ్య ఈ యొక్క 12 రాశుల వారికి కలిసి వస్తుంది. ఇంతటితో ఈరోజు రాశి ఫలాలు. స్వస్తి.